రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ గడిచిన దినమంతా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉంటూ వచ్చారు. అయ్యా, ప్రతి ప్రమాదం నుండి, ఆటంకం నుండి, అపాయాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు సజీవ లెక్కలో మమ్మను భద్రపరిచి మిమ్మును సేవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురిచేసి అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పవిత్రపరచండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పతన స్థితిని, మా పడిపోయిన స్థితిని, మా తిరుగుబాటు స్వభావాన్ని, మా పాపపు స్థితినంతటినీ మీ పాదముల వద్ద ఒప్పుకుంటున్నాం దేవా, విడిచిపెడుతున్నాం తండ్రి. అయ్యా, మరెప్పుడు పాపం జోలికి వెళ్లకుండా సహాయం చెయ్యండి. నీతిమంతులంగా, మీ దృష్టికి నిర్దోషులంగా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు ప్రవ్వా, సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్తము బాగుగా చేసే దేవుడవు తండ్రి. నీ బిడ్డలైన వారిని విడువక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడవు. అయ్యా, మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడుతున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఏ ఏ సమస్యలతో, శ్రమలతో, కష్టాలతో, ఇరుకులు, ఇబ్బందులతో బాధపడుచున్నారో, అనేక వేదనలతో, బాధలతో కృంగిపోతున్నారో, నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారో, అయ్యా ఆశలు కోల్పోయిన వారిగా జీవిస్తున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అట్టి బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా, ధైర్యపరచండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుంచి తప్పించండి దేవా. అయ్యా, ఎందరైతే వారికి ఎదురైన ప్రతి పరిస్థితిని తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల దుఃఖాన్ని దూరపరచండి. వారికి ఉన్న డిప్రెషన్ నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యల చేత బాధించబడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు ముట్టండి దేవా. ఏ రోగమైతే, ఏ వ్యాధి అయితే, ఏ జబ్బైతే వారి మీద అధికారం చేస్తుందో, వారిని వేధిస్తుందో, నెమ్మది లేకుండా చేస్తుందో అలాంటి వ్యాధులనన్నిటినీ మీరు ముట్టి దూరపరచండి. అయ్యా, ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలను బాధించే అపవాది క్రియలను, దురాత్మ శక్తులను లయపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతో కాలంగా పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. మిమ్మును మహింపరిచే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, కుటుంబ సమస్యలను బట్టి నెమ్మది లేక జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నిత్యము గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, సమాధానం లేని స్థితుల మధ్య జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరికి మీ సహాయాన్ని అందించండి దేవా. నీ బిడ్డలైన వారందరూ ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని మీరు దూరపరిచి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరిగా ఏ దిక్కు లేక బాధపడుతున్న బిడ్డలను మీరు ఆదరించండి, అక్కున చేర్చుకోండి. అయ్యా, ఉద్యోగాలు లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన చక్కటి జాబులను వారికి దయచేయమని, బిడ్డల చేతి కష్టాన్నంతటినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే వ్యాపారాలలో సహాయం దయచేయండి ప్రభా. నీ బిడ్డలైన వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల పరీక్షలు రాస్తున్నారు, ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నారు, కానీ ఒక్కటి కూడా ఫలితం లేదని బాధపడుచుండగా, దేనిలో సెలెక్ట్ అవ్వడం లేదని కృంగిపోతుండగా, ప్రతి బిడ్డ కృంగుదల నిరుత్సాహాలను దూరపరచండి, అపజయాలను తొలగించండి దేవా. నీ బిడ్డల్ని మీరు కనికరించి మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో మీరే ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో రకాల జాబ్స్ కు అప్లై చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దూర ప్రాంతాలలో ఉండి ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. నీ బిడ్డలను మీరు భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గర్భఫలం లేక బాధపడుతున్న భార్య భర్తల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మూయబడిన గర్భాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ సంతానమందక బాధపడే బిడ్డల బాధలను మీరు దూరపరచండి తండ్రి. ఎన్నో రకాల టెస్టులు చేయించుకుంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. చక్కటి ఫలితమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భం సమయంలో ఎదురయ్యే ప్రతి బాధను మీరు దూరపరిచి సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలైన వారు ఎంతో మంది వారి జీవితాలలో ఎన్నో కార్యాలు ఆలస్యం అవుతున్నాయని బాధపడుతున్నారు తండ్రి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, కానీ వారు ఆశీర్వదించబడిన స్థితిలో లేమని ఎంతగానో కన్నీరు కారుస్తుండగా ఈ సమయాన అలాంటి బిడ్డల బాధల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహం జరగడం ఆలస్యం అవుతుందని బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుందని కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం రావడం ఆలస్యం అవుతుందని, ట్రాన్స్ఫర్లు అవ్వడం, ప్రమోషన్ రావడం ఆలస్యం అవుతుందని, ఇల్లు కట్టుకోలేకపోతున్నామని, ఇలా రకరకాల బాధలను బట్టి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారి జీవితంలో మీ గొప్ప కార్యాన్ని జరిగించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితిని బట్టి మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప ప్రతిఫలాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆలస్యం వెనుక అద్భుతాన్ని చేసే దేవుడో తండ్రి, దయచేసి నీ బిడ్డలైన వారికి శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించండి దేవా. వారిలో ఉండే బాధనంతటినీ సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను మీరే జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డ దుఃఖాన్ని మీరు తొలగించండి. బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లి లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లి తండ్రులు లేక అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా మీ పాదాల వద్దకు రాకుండా, ప్రార్థించకుండా వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారో అలాంటి బిడ్డలతో మీరు మాట్లాడండి, దృష్టించండి దేవా.
మీ వైపు ఆకర్షించుకోండి తండ్రి. ఆత్మీయంగా బలపరచండి, పాపం నుంచి రక్షించండి. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తూ పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను దీవించండి తండ్రి. అయ్యా, సంఘాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని. అయ్యా, మా తలంపులు మీ తలంపుల వంటివి కాదు తండ్రి, మీ ఊహలు మా ఊహల వంటివి కాదు దేవా. ఎంతో ఉన్నతమైన తలంపులను, గొప్ప ఊహలను కలిగి ఉన్న దేవుడో తండ్రి, నిత్యము మమ్మను ఆశీర్వదించాలని, అభివృద్ధి పరచాలని, హెచ్చించాలని, మా పట్ల అద్భుతాలు చెయ్యాలని ఆశ కలిగిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మేము బహుగా ఫలించాలని, మా ద్వారా మీరు మహిమ పొందాలని కోరిన మీ యొక్క కోరికను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా హృదయ వాంఛలను నెరవేర్చే దేవుడో తండ్రి, మా కోరికలను ఆశలను తీర్చే దేవుడవు, మా హృదయములను తృప్తిపరిచే దేవుడవు. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును గాక. God bless you.